పందెంలో ఓడిపోయిన వినత కద్రువకు దాసిగా ఉంటుంది. వినతకు కలిగిన రెండవ అండం పగిలి దాని నుండి విశాలమైన రెక్కలు కలిగిన మహాబలసంపన్నుడు, అమిత తేజోవంతుడైన గరుత్మంతుడు బయటికి వచ్చాడు. అతనిని చూసిన వినత పరమానంద భరితురాలైంది. కద్రువతో జరిగిన పందెం వల్లను అనూరుడి శాపం వల్లను తనకు కలిగిన దాస్యం గురించి తెలియజేసి, నీ వల్లనే నాకు దాస్య విముక్తి లభిస్తుంది అని చెప్తుంది వినత. అంత గరుత్మంతుడు కద్రువ సంతానమైన సర్పాల వద్దకు వెళ్ళి దాస్య విముక్తి కలిగే ఉపాయం చెప్పమని అడుగుతాడు. దానికి సర్పాలు మాకు అమృతం తెచ్చివ్వు అంటాయి. గరుత్మంతుడు సరేనని స్వర్గానికి పోయి అక్కడ అమృత భాండానికి రక్షకులుగా ఉన్న వారందరితో పోరాడి అమృతాన్ని చేజింకించుకుని వస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు ఎదురుపడి, ఓ గరుత్మంతుడా, నీ ధైర్యానికి కార్యదీక్షకు సంతోషించాను, నీకు వరమిస్తున్నాను కోరుకో అంటాడు. గరుడు విష్ణుమూర్తికి ప్రణమిల్లి, దేవా, అమృతం సేవించకుండానే ముసలితనము మరణము రాకుండా ఉండేట్లు అనుగ్రహించు. లోకాలన్నింటికీ అధినాయకుడివైన నిన్ను ఎల్లవేళలా సేవించుకునే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకుంటాడు. దానికి విష్ణుమూర్తి అంగీకరిస్తాడు. గరుడుడి దృఢత్వానికి ఇంద్రుడు కూడా మెచ్చుకుని, నీకు మరణము ముసలితనం లేదు కదా, అమృతంతో ఏం పని, అది ఇంకెవరికైనా ఇస్తే వారంతా దేవుళ్ళ కన్నా బలవంతులవుతారు, కనుక దానిని వేరే వారికి ఇవ్వకు అంటాడు. దానికి గరుత్మంతుడు, అమృతాన్ని తెచ్చిస్తానని సర్పాలకి మాట ఇచ్చాను, కాబట్టి నేను అమృతాన్ని సర్పాలకి ఇచ్చి నా తల్లి దాస్యవిముక్తురాలు కాగానే వారు ఆ అమృతాన్ని సేవించక ముందరే నువ్వు దానిని తీసుకుని పో, అప్పుడు నాకు ఏ ఇబ్బంది ఉండదు అంటాడు. ఇంద్రుడు దానికి సరే అంటాడు. గరుత్మంతుడు అమృతభాండాన్ని తీసుకెళ్లి పాములకిచ్చి, పంచభూతాల సాక్షిగా నా తల్లి దాస్యం నుండి విముక్తురాలైంది అని చెప్పి తన తల్లిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సర్పాలు స్నానం చేసి చక్కగా అలంకరించుకుని వచ్చే లోపల అమృత భాండాన్ని దేవేంద్రుడు తీసుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు. అమృతాన్ని పచ్చటి దర్భలపైన పెట్టడం వల్ల దర్భలకేమైనా అమృతం అంటి ఉంటుందేమోనని అవన్నీ దర్భల్ని నాకాయి. ఆ దర్భలపైన అమృతం లేకపోగా అవన్నీ పచ్చి దర్భలు కావటం వల్ల పదునుగా ఉండి పాముల నాలుకలన్నీ మధ్యకు కోసుకుని పోయి రెండు నాలుకలుగా తయారయ్యాయి.